వృందాకి ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడుంది బృందృందేం కాలేదు కదా మాక్ ట్రీల్లో మూర్చపోయిన ఏకైక మునుగాడి ఉన్నవే తెలుసా చిరసేపు ముందు వచ్చి ఉంటే అది మాకు లేని తెలుస్తుండే ఓ పెద్ద హీరో కానీ లేక లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వనగొట్టచ్చు అంటే ఎవడ తెలుసు మాక్డ్రిల్ అంటే ఆఫీస్ లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్ గా పానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డ్యామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చు అని చెప్పేదే మాక్డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే నువ్వేంటి నేను కావలే మీ ఆఫీస్ కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైప్ సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు అనడం సిగ్గుండాలి పిల్లలకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా కనిపించాలనుకున్నా కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా

बोला था ना समझ में नहीं आ रहा तेरे को हेंड्रा मजाक का बंदा नहीं को आप पिल्ला ने माना प्रोजेक्ट मैनेजर रिजर्व चेस करना डो सो वी आर रेस्पेक्टिंग अवर हिराकी दुबारा अगर मिलने की कोशिश करोगे ना तुम्हारा जीना हराम कर देंगे चलो सी यू या या బాయ్ బాయ్ మీరేదో క్యాజువల్గా అన్నారని చెప్పి నేను చాలా క్యాజువల్గా తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఎంత సీరియస్గా ఉంటుందని అసలు తెలియదు భయ్య సారీ ఇంకెప్పుడు అమ్మే చూడగలను అందరి మీద ప్రామిస్ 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 ఓకేనా కాంప్రమైస్ ఇంకోసం అమ్మే మోహన్ చూడండి ప్రపంచంలో అన్ని యుద్ధాల ఆడవుల కోసం జరిగాయని వినడమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను అన్ని యుద్ధాలు అవసరం ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా నువ్వేంటి ఇక్కడ మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ నీ పని తర్వాత చెప్తాను సో మాకు వాట్సాప్ చూచి మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్ నేను మీకోసం వచ్చాను దేనికి కాఫీ కోసం కాఫీ కోసమా నా కోసమా మీతో కాఫీ కోసం సారీ నాకు కాఫీ కొంచెం మూడు లేదు పార్టీకి వచ్చే ఉందా కృష్ణ పార్టీ ఏరా ఆఫీస్ కి మానకుండా వెళ్ళిపోతున్నావట ఆ అమ్మాయిలు బాగున్నారు చూసిన అదే టాపిక్ నీ గురించి నాకు తెలియదు సరే గానీ ఎలా ఉన్నావు అంత హ్యాపీ అది మాత్రం అడుగు దారుణం అనే పదం కూడా జాలి పడేంత దారుణంగా ఉంది నా పరిస్థితి చిన్న మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే హోం సిక్కు ఇక్కడ యవరాజతో గట్టిగా గొడవ వేసుకున్నా దెబ్బకు దిగుచ్చి నన్ను తీర్చేస్తున్నారు నేను వచ్చేస్తున్నానే ఇక చూడు నా పరిస్థితి నా రూమ్ లో ఉన్న బేబీ ఫోటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది అక్కడితో అయిపోలా అమ్మమ్మకి ఇష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా వదిలేసేవే అమ్మా ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే ఎంత అమ్మమ్మ రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు ముసలి పాప పుడుతుందేమోనే చాలులే నోరు ముయ్యి అరే కృష్ణ నీ కూడా అమ్మమ్మ కళ్ళు వచ్చిందా వస్తున్నానని చెప్పిందా ఆ వచ్చిందమ్మా కానీ నువ్వుస్తున్నావు అని విషయం చెప్పాలా కూర్చున్నానమ్మా నువ్వు ఎప్పుడు పైకి వస్తాను అడుగుతుంది రాత్రికే నాకు కూస్తున్నావు నీ కొడుకు నేను ఏమంటా వచ్చానట హైదరాబాద్లో రాత్రుల్లో బయట ఎక్కడ తిరుగుక్కో ఏం మారుతున్నావు అమ్మా అమ్ముడుతో వాళ్ళు కొడుకు ఇక్కడ నేను రాత్రిళ్ళు బయటకెళ్ళమండి చాచా చ నానా

సారీ అది నేను వెళ్ళా నిజం చెప్పాలంటే నాకు ఈ సాంగ్ కూడా తెలీదు ఏదో పిల్ల కోసం ట్రై చేశాను యు నో వాట్ అన్బిలీవబుల్ హాయ్ బ్రిందా కృష్ణ రైట్ ఎస్ సార్ ఏంటి ఆరెంజ్ జ్యూస్ అమ్మ తాగమని చెప్పిందా <laughs> <laughs> mm Nice music, huh? Wow! Oh, this is awesome! Bring the try no? I'll try it. Try? I'll try it. Mmm... It's yummy. Try it. Uh, what? the I'll have non-veg. Veggie batch, అయితే నువ్వు మాకు దూరంగా ఉంటే బెటర్ గో రే నో స్టే బృందా మ్యూజిక్ ఈస్ వెరీ గుడ్ షెల్ బీ గో ఫర్ డాన్స్ తెచ్చేదామని ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ అవుతుంది ఇది కంప్లీట్ అయ్యే లోపు బైక్ తెచ్చుకో

అరే క్యా మేరకు మారోస్ జాదా హారోస్ తాలేకు సరే పునప్పుడు ఎందుకు చేసుకున్నావు ఇలా బట్టలు కాదు ఏంటి వృందా నువ్వు ఈ లగ్జరీ కార్ని కాదని డొక్కు బైక్ కోసం వెయిట్ చేస్తున్నా హీరో మై గర్ల్ నో ఓకే ఫ్రీపెండెంట్ వద్దరు బాస్ feel safe with krishna, krishna